హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ 5. అందుకే అన్నీ అడగకూడదురా అని విక్రమ్ వెళ్ళి జై పక్కన కూర్చున్నాడు. అది సరే గాని బావా, నువ్వేంటి ఆ అమ్మాయి మీద స్పెషల్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నావు అన్నాడు జై. ఏ, నీకెందుకలా అనిపించిందో? మరి లేకపోతే ఇన్నేళ్లలో నువ్వు ఏ అమ్మాయిని అయినా కనీసం కన్నెత్తి చూసావా? లేదు. ఆ నిషా నీ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నా నువ్వు అంటే తనకి ఇష్టం అని తెలిసినా కూడా తనని ఏ రోజు నువ్వు దగ్గరికి రానివ్వలేదు. ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచేస్తావు. మరి ఇప్పుడేంటి అంటున్నా అన్నాడు జై. ఇప్పుడు నీకేం కావాలి బే అని చిరాకుగా అన్నాడు విక్రమ్. రేయ్, నేను ఇప్పటికే 10 సార్లు అడిగాను ఈ ప్రశ్న, నువ్వు సమాధానం చెప్పకుండా ఏంటి ఏంటి అని మళ్ళీ నన్నే రివర్స్ క్వశ్చన్ వేస్తున్నావు, ఏందిరా అయ్యా ఇది అని వాపోయాడు జై. ఏం లేదు, అందరికన్నా ఆ అమ్మాయి కాస్త డిఫరెంట్గా ఉంది, అందుకే మాట్లాడాను. ఇక మళ్ళీ నువ్వు ఎదవ ప్రశ్నలు వేయకుండా అటు చూడు సార్ వచ్చారు అని జై ఫేస్ని బోర్డు వైపు తిప్పాడు విక్రమ్. ఇక్కడ అను క్లాస్లో, ఓయ్ అను, బయట వర్షం పడుతుంది కదా, ఎలా వచ్చావు నువ్వు అని అడిగింది మోక్ష. నేనా, వేరే వాళ్ళు గొడుగు తీసుకొచ్చారు మోక్ష, నేను కూడా తనతో కలిసి వచ్చాను అని చెప్పింది అను. అవునా, అయినా వర్షం ఇంత సడన్గా వచ్చింది కదా, మరి కాలేజ్కి ఎవరు గొడుగు తీసుకొచ్చారు అని తన అనుమానాన్ని బయటపెట్టింది మోక్ష. ఏమో మోక్ష, వాళ్ళకి వర్షం పడుతుందని ముందే తెలుసు అనుకుంటా, అందుకే తీసుకువచ్చారు అని కవర్ చేసి, అదిగో సార్ వచ్చారు, ఇక నీ ప్రశ్నలు ఆపు అంది అను. ఓ అలాగే అని అందరూ క్లాస్ వినడంలో లీనమయ్యారు. కానీ అను మాత్రం క్లాస్ వినడం లేదు, తను వేరే ఆలోచనల్లో ఉంది. విక్రమ్ని చూసిన దగ్గర నుండి తన ఆలోచనలు సంవత్సరం క్రితంకి వెళ్ళాయి. ఆ రోజు అను ఇంట్లో పనంతా చేసి అప్పుడే తన రూమ్కి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుందామని అనుకుంది. కానీ అంతలోనే రత్న వచ్చి, ఏంటి నీ పని అప్పుడే అయిపోయింది అనుకొని రాణిలా పడుకుంటాను అని ఇక్కడికి వచ్చావా అంది. పనంతా చేసేశాను కదా పిన్ని, ఇప్పుడే రూమ్కి వచ్చాను నేను అంది అను.
ఏంటి పనంతా అయింది? ఇంట్లో కూరగాయలు లేవు, అవి చూసావా? వెళ్ళు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకురాపో అని ఒక సంచి అను మొహాన విసిరింది రత్న. ఇప్పుడు చీకటి పడుతుంది కదా పిన్ని, రేపు వెళ్ళి తెస్తాను, ప్లీజ్ పిన్ని, నాకు ఇవాళ ఓపిక లేదు అంది అను. మూడు పూటలా బాగానే మెక్కి రోజు ఇలా పడుకుంటే అలానే ఉంటుంది. కాస్త పని చేస్తేనే కదా ఒళ్ళు వంగేది. రేపు వెళ్ళడం కుదరదు, ఇవాళే వెళ్ళాలి, నడు అని అరిచింది రత్న. ఇక ఎంత చెప్పినా రత్న వినదు అని అర్థమయ్యి అను ఓపిక లేకపోయినా కూడా ఆ సంచి తీసుకొని డబ్బులు ఇవ్వు పిన్ని అని అడిగింది. ఇదిగో తీసుకో అని రత్న అనుకి డబ్బులు ఇచ్చి కాస్త మంచిగా చూసి తీసుకురా, అర్థమైందా అంది. అలాగే పిన్ని అని అను నడుచుకుంటూ మార్కెట్కి బయలుదేరింది. తను మార్కెట్కి వెళ్ళి అన్ని కూరగాయలు కొనుక్కొని మళ్ళీ రిటర్న్ అయ్యేసరికి 7:30 అయ్యింది సాయంత్రం పూట. ఆ కూరగాయల సంచిని మోసుకుంటూ వస్తున్న అనుని వెనక నుండి ఇద్దరు ఆకతాయిలు బైక్ మీద వచ్చి అను వేసుకున్న దుపట్టా పట్టుకొని అనుని కూడా లాగారు బైక్ మీద వెళుతూ. అది ఊహించని అను కూరగాయల సంచి అక్కడే వదిలేసి చున్నీని వదలమని ఎంత అరిచినా కూడా వాళ్ళు వదలకుండా నవ్వుతూ అలాగే లాగుతూ ఉన్నారు. అను కూడా వాళ్ళ వెనకే తడబడుతూ పరుగు తీస్తూ ఉంది. పాపం చెప్పులు కూడా లేవు కాళ్ళకి, కాళ్ళన్నీ గీసుకుపోతూ ఉన్నాయి. అలా కొద్ది దూరం పాటు అనుని లాక్కెళ్ళి ఆ తర్వాత ఎదురుగా వస్తున్న కారు మీదకి అనుని తోసేశారు వాళ్ళు. ఆ కార్ డ్రైవ్ చేస్తూ ఉంది జైబాబు, ఆ పక్కన ఉంది విక్రమ్ బాబు. అను కార్ మీద పడడం చూసిన విక్రమ్, రేయ్ స్టాప్ the car అని అనేసరికి అను వాళ్ళ కార్కి తగిలి కింద పడిపోయింది. జై సడన్ బ్రేక్ వేయడంతో విక్రమ్ ఫాస్ట్గా కార్ దిగి వచ్చి అనుని చూశాడు. ఆ చీకట్లో అను మొహం సరిగ్గా కనబడలేదు విక్రమ్కి. పైగా అను నుదురుకి చాలా పెద్ద తగిలి రక్తం అను మొహం మొత్తం అయ్యింది. దాంతో అను ఫేస్ సరిగ్గా చూడలేదు విక్రమ్. రేయ్ అమ్మాయికి దెబ్బ తగిలిందిరా, చూడు చాలా బ్లడ్ పోతుంది అని జైతో అంటున్నాడు విక్రమ్. ఆ మాటలన్నీ అనుకి వినబడుతున్నాయి, కానీ చూడలేకపోతుంది అసలు. రేయ్ హాస్పిటల్కి తీసుకువెళ్దాం పదరా అని విక్రమ్ అనడంతో అప్పటికే స్పృహ కోల్పోయేలా ఉన్న అను తన బలం అంతా ఉపయోగించి ఒక్కసారిగా కళ్ళు తెరిచి విక్రమ్ని చూసి స్పృహ కోల్పోయింది. విక్రమ్ అనుని హాస్పిటల్కి తీసుకువెళ్ళి అడ్మిట్ చేసి తనకి ట్రీట్మెంట్ అయ్యే వరకు అక్కడే ఉన్నాడు.
కానీ అనుని చూద్దామనేసరికి తనకేదో అర్జెంట్ పని పడి అక్కడే ఉన్న రిసెప్షనిస్ట్ దగ్గరికి వెళ్ళి ఫీజు అంతా క్లియర్ చేసి ఆ అమ్మాయి లేచాక వాళ్ళ రిలేటివ్స్కి కాల్ చేయండి అని చెప్పి జైని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు విక్రమ్. విక్రమ్ చెప్పినట్టుగానే ఆమెకి మెలకువ వచ్చాక మూర్తి గారికి కాల్ చేస్తారు హాస్పిటల్ వాళ్ళు. ఆ తర్వాత ఆయన హాస్పిటల్కి వచ్చి అనుని హాస్పిటల్ నుండి ఇంటికి తీసుకువెళ్ళారు. ఇంటికి వెళ్ళాక ఎలాగూ తిట్లు తప్పలేదు అనుకి. రత్నతో కూరగాయలు తీసుకురమ్మంటే కూరగాయలన్నీ నాశనం చేసి దెబ్బలు తగిలించుకొని వచ్చావా అని రత్న తనకి దెబ్బ తగిలితే నువ్వేంటి కూరగాయల కోసం గొడవ చేస్తున్నావని మూర్తి గారు కోప్పడేసరికి ఇక అప్పటికి సైలెంట్ అయిపోయింది రత్న. ఆ విషయం ఇప్పుడు గుర్తుకు వచ్చింది అనుకి. ఆ రోజు నన్ను సేవ్ చేసింది విక్రమ్ గారే కదా అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది. అలా ఆలోచిస్తూ సార్ క్లాస్ చెప్పి బయటికి వెళ్ళిపోవడం కూడా గమనించుకోలేదు తను. అను బుక్ రాసుకోకుండా ఎటో చూస్తూ ఉండడం చూసిన మోక్ష అను భుజం పైన తట్టింది. అప్పుడు హా అని మోక్ష వైపు చూసింది అను. ఏంటి అను, క్లాస్ వినలేదు, బుక్ రాయలేదు, అంతగా ఏం ఆలోచిస్తున్నావు అని అడిగింది మోక్ష. ఆహా ఏం లేదు మోక్ష అంది అను. ఇక మోక్ష కూడా అనుని రెట్టించి ఏం అడగలేదు. లంచ్ టైం అయ్యాక ఎలాగూ అనుని క్యాంటీన్కి పిలిస్తే రాదు అని తెలిసిన మోక్ష అక్కడి నుండి వెళ్ళిపోయింది. విక్రమ్ ఆ రోజు కూడా క్యాంటీన్కి వెళ్తూ అను బుక్ రాస్తూ ఉండడం చూసి నువ్వు వెళ్ళరా అన్నాడు జైతో. మళ్ళీ ఏమైనా అడిగితే ఏమంటాడో అని జై భయపడి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. విక్రమ్ అను దగ్గరికి వెళ్ళి తను రాస్తున్న బుక్ మూసేసి ఇది తినే టైం, ఇలా రాసే టైం కాదే పిచ్చి అన్నాడు. నేను తింటాను సార్ అంది అను మెల్లిగా. ఏ ఇంకా ఎప్పుడు? లంచ్ టైం అయిపోయాక? ఊహు. మరి? అనుకి ఏం చెప్పాలో అర్థం అవ్వలేదు అసలు. తను ఇవాళ బాక్స్ తీసుకొచ్చుకోలేదు. ఇంట్లో పనంతా చేసి తను రెడీ అయ్యేసరికి లేట్ అవ్వడంతో అలానే వచ్చేసింది, కనీసం మార్నింగ్ టిఫిన్ అయినా తినకుండా. అదే విషయం విక్రమ్తో చెప్పకుండా నేను తింటాను సార్, మీరు వెళ్ళండి అంది నెమ్మదిగా. నేనుండగా తింటే నీకేం ప్రాబ్లం ఇప్పుడు అన్నాడు విక్రమ్.
ఏం లేదు సార్ అంది అను. మరి తిను. అను అయినా అలానే సైలెంట్గా ఉండడంతో విక్రమ్ అనునే చూస్తూ అసలు నువ్వు బాక్స్ తీసుకొచ్చుకున్నావా అని అడిగాడు. అనుకి ఏం చెప్పాలో తెలియక మెల్లగా తల అడ్డంగా ఊపింది తీసుకొచ్చుకోలేదు అని. మరి అది చెప్పి చావచ్చు కదా, పద క్యాంటీన్కి వెళ్ళి తినేసి వద్దాం అన్నాడు విక్రమ్. ఆహా వద్దు సార్, నేను క్యాంటీన్కి రాను, నేను ఇంటికి వెళ్ళాక తింటాను, ప్లీజ్ మీరు వెళ్ళి తినేయండి అంది అను. క్యాంటీన్కి రావా? అదేం రోగం, అక్కడికి రావడానికి నీకేంటి ప్రాబ్లం అన్నాడు విక్రమ్. ఏం లేదు సార్, కానీ నేను రాను, మీరు వెళ్ళి తినండి. నా తిండి గురించి నాకు తెలుసు, కానీ ఇప్పుడు నువ్వు వస్తున్నావా రావట్లేదా? నేను రాను సార్ అంది అను. అయితే ఓకే అని విక్రమ్ క్లాస్ నుండి బయటికి వచ్చి క్యాంటీన్ వైపు కాకుండా తన రూమ్ వైపు వెళుతూ ఉన్నాడు. అప్పుడే జై కాల్ చేశాడు విక్రమ్కి. రే ఏంట్రా నీకోసం ఎంతసేపు వెయిట్ చేయాలి, నువ్వు వస్తే తిందాంరా అన్నాడు జై. నేను రావట్లేదురా, నాకు ఆకలి అవ్వడం లేదు, నేను ఈవినింగ్ తింటాలే, మీరు తినేసి వచ్చేయండి అని విక్రమ్ ఫోన్ మాట్లాడుకుంటూ అనుని చూస్తూ వెళ్ళిపోయాడు అక్కడి నుండి. అను విక్రమ్ వెళ్ళిపోయాక నేను తినకపోతే ఏమైంది ఈసారికి, ఆయన వెళ్ళి తినొచ్చు కదా అనుకుంటూ ఉంది. మన సార్ గారు నువ్వు తినకుంటే నేను కూడా తినను అని ఇండైరెక్ట్గా చెప్పిన విషయం ఈ మొద్దు పాపకి అర్థం కాలేదు. ఇక ఈవినింగ్ కాలేజ్ అయిపోయాక కూడా అను బస్ స్టాప్ వరకు వెళ్తుంటే విక్రమ్ అను వెనకాలే వెళ్ళాడు. అను వెయిట్ చేస్తూ ఉన్న బస్ వచ్చింది. కానీ అందులో ఫుల్ రష్గా ఉంది. అయినా కూడా ఇప్పుడు తను బస్సులో వెళ్ళకపోతే మళ్ళీ తనకి ఆటోకి వెళ్ళడానికి కూడా ఛార్జ్ లేవు అని ఎలాగోలా కష్టపడి బస్ ఎక్కేసింది అను. అది చూసిన విక్రమ్కి దీనికి ఏమైనా మెంటల్ ఉందా, అంత రష్లో ఎలా వెళ్తుంది అసలు, మనిషి నిలబడడానికి కూడా అందులో ప్లేస్ లేదు, కనీసం ఆటోకైనా వెళ్ళొచ్చు కదా అని అనుని తిట్టుకుంటూ ఉన్నాడు విక్రమ్. అలా మళ్ళీ బస్సు వెనకాలే వెళ్ళాడు. అను బస్ దిగాక సేమ్ మళ్ళీ అను ఇంటికి వెళ్ళేదాకా తన వెనకాలే వెళ్ళాడు. అనుకి ఎందుకో తన వెనకాల ఎవరో వస్తున్నారు అని అనుమానం వచ్చి వెనక్కి తిరిగి చూసింది. కానీ అప్పటికే విక్రమ్ తన బైక్ని వేరే లైన్లో తిప్పేశాడు. మళ్ళీ అను తన నడక కొనసాగించడంతో విక్రమ్ ఆమె వెనకాల వెళ్ళి ఆమె ఇంట్లోకి వెళ్ళాక అప్పుడు తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు.
ఇంటికి వచ్చిన విక్రమ్ని చూసిన మోక్ష, ఏంట్రా అన్నయ్య కాలేజ్ ఎప్పుడో అయిపోతే నువ్వేంటి ఇంత లేట్గా వస్తున్నావు అని కళ్ళు ఎగరేసింది. నీకెందుకే, నీ పని నువ్వు చూసుకో అని విక్రమ్ తన రూమ్కి వెళ్తూ ఉన్నాడు. మంజుల గారు కూడా అక్కడే ఉండడంతో, చూసావా మమ్మీ, నేను ఇంటికి రావడం 5 నిమిషాలు లేట్ అయితేనే నాకు 100 ప్రశ్నలు చేసి చావగొడతావు. అదే నీ కొడుకు మాత్రం గంటలు గంటలు బయట తిరగవచ్చా అంది మోక్ష ఉక్రోషంగా. వాడు నువ్వు ఒకటేనా అన్నారు మంజుల గారు. ఏ నీ కొడుక్కి ఏమైనా స్పెషల్గా 2 కొమ్ములు ఉన్నాయా అంది మోక్ష. మోక్ష ఎక్కువ అవుతుంది, ఇక నోరు మూసుకొని నీ పని నువ్వు చూసుకో అన్నారు మంజుల గారు. నువ్వెప్పుడు నీ కొడుకుని వెనకేసుకొని రావడమే కదా నీ పని అని వాళ్ళ అమ్మని గుర్రుగా చూసి మళ్ళీ తను టీవీ చూడడంలో పడిపోయింది మోక్ష. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.